మా పేరు సావిత్రి, ఇక్కడే ఉంటారా?
సావిత్రి. ఇక్కడ
ఇక్కడ బతుకమ్మ కుంట ఉండేనా ఒకప్పుడు?
ఉండే ఉండే చెరువు చూసినాం.
చెరువు చూసిరు మీరు? ఎంత పెద్దగా ఉంటుండే?
ఇదంతా మొత్తం చెరువు ఉంటుంది.
మరి ఏమైంది, మీరు చూస్తుండగానే చెరువును గుడిపేసిరా?
మూసేసిర్రు అంతా, లెవెల్ చేసేసారు మొత్తం.
ఏమని చేసిర్రు?
ఇక కబ్జా చేసుకునేటోళ్ళు కబ్జా చేసుకుర్రు అంతా.
మీరు ఏమైనా లొల్లి పెట్టిరా?
మేమా ఇక్కడ ఏం చెయ్యొద్దు, అట్లా చెయ్యొద్దు, చెరువు ఉండాలని కూడా చెప్పినాం. చెప్తే ఎవరు వినలే, వినలే, కూడిపేసారు మొత్తం.
ఎవరు? చూస్తుండగానే కూడిపేసిర్రు. ఇక్కడ చెరువు మీరు బతుకుతుంది అనుకున్నారా మళ్ళీ చెరువు?
అనుకోలేదండి, చెరువు అయితే సంతోషం, సంతోషం అండి.
ఇప్పుడు చెరువు అవుతుంది మళ్ళా రెండు మూడు నెలల మీరు చెరువు చూస్తారు. ఇది ఓళ్ళు చేస్తారు ఎరికేనా? ఇది ఓళ్ళు చేస్తారు?
Congress చేస్తారు, హైడ్రా చేస్తారు, తెలుసు.
హైడ్రా చేస్తుంది. ఎట్లా మంచిగా ఉందా ఇప్పుడు హైడ్రా చర్య తీసుకోవడం, మళ్ళీ చెరువు పెట్టడం?
మంచిదేనండి అట్లా తీసుకోవడం. నాలుగు పశువులు నీళ్ళు తాగుతాయి, ఆవులు వస్తాయి, నీళ్ళు తాగుతాయి, మంచిగా ఉంటుంది శుభ్రంగా. జర మంచిగా అలా గలీజ్ చేయకుండా మీరు మందిని పెడితే మంచిగా, ఇంత గార్డెన్ పెట్టి ఇంత చెరువు పెట్టిర్రు అనుకో, అందరికి సంతోషం.
మంచిగా ఉంటుందా? మీకు నీళ్ళు మంచిగా ఉంటాయా? బోర్ అయితే మంచిగా వస్తాయా నీళ్ళు?
నీళ్ళు మంచిగానే ఉంటాయి, ఏం నీళ్ళు మంచిగా ఉంటాయి, ఎప్పుడు ఎప్పటికి ఉంటాయి నీళ్ళు, ఎప్పుడు ఎండిపోవు మా బోర్లు గిట్ట మంచిగా ఉంటాయి.
ఇక్కడ ఒకప్పుడు చెరువు ఉంది కాబట్టి నీళ్ళు మంచిగా ఉన్నాయి.
చాలా చాలా సంతోషం.
రెండు మూడు నెలలు చెరువు అవుతుంది ఇక.
Thanks మీరు దగ్గర Hyderabad తీసినందుకు చాలా సంతోషం, చాలా thanks.
అందరూ Hyderabad లో తిడుతుర్రు, ఎందుకు మా భూములు కబ్జా చేస్తుర్రు, మా భూములు కబ్జా చేస్తుర్రు అని.
అట్లేం లేదండి, అది చేయడం అవన్నీ కట్టినయే, అన్నీ కట్టినవి
ఇప్పుడు అవన్నీ ఇల్లు కూడా కబ్జా చేసి కట్టినాయట కదా అవన్నీ. ఇక వాళ్ళ ఊళ్ళో కూడా బతుకామవుతుంది కానీ ఉన్నదానికైతే సెట్ చేస్తారు.
చేట్ చేస్తారు. చాలా సంతోషము. మీ Hyderabad వాళ్ళకి చాలా శుభాకాంక్షలు చెప్తున్నామండి.
రైట్. అమ్మా ఏం పేరు?
బుజ్జమ్మ ఇక్కడనే.
మొత్తం ఇక్కడనేనా ఉండేది? మరి ఇక్కడ బతుకమ్మకుంటుండనా ఒకప్పుడు?
Bathukammakutnta అంతా మల్లెపూల తోట.
నీళ్ళు ఉండే బాగానే.
నీళ్ళు బతుకమ్మ వేస్తారు దసరా దీపాలకు బతుకమ్మ.
మరి ఇప్పుడు అది లేకుండా అయింది కదా.
తీస్తామన్నారు, ఇప్పుడు గవర్నమెంట్ తీస్తారు కదా.
తీస్తుర్రు, అదే సగం కబ్జా అయినట్టుంది కదా.
కబ్జా కాదు, మొత్తం గవర్నమెంట్.
ఆహా, ఇప్పుడు ఆ పక్కపొంటి ఇల్లు కబ్జా చేసి కట్టినట్టే కదా.
కబ్జా గిబ్జా ఏమో మాకు తెలియదు అవి సంగతి. కానీ ఈ Bathukammakutnta అయితే వెనకడికి మల్లెపూల తోట ఉండే, నీళ్ళు ఉండే, బతుకమ్మలు వేస్తుండ్రి, అన్నీ బతుకమ్మలే.
ఉండే నీళ్ళు ఉండే.
ఇప్పుడు నీళ్ళు లేక అవధులు కట్టి
అంటే మట్టి పోసిర్రు ఇల్లంతా అప్పుడు.
మట్టి పోసి పూడిపోయింది.
ఎవరు గుడిపిరు?
ఎవడు పూడిపిర్రో మొత్తం చెత్త దుమ్ము పడి పూడిపోయింది.
ఇప్పుడు మళ్ళీ చెరువు తయారు చేస్తారట.
చేస్తారట గవర్నమెంట్ చెరువు చేస్తే మంచిదే.
అయితే మంచిగానే ఉంటుందా చెరువు అయితే?
మళ్ళీ ఈ ఏరియా మొత్తం, ఈ ఏరియా మొత్తం ఇక్కడ చుట్టుపాడు ఏరియా మొత్తం ఈయనే బతుకమ్మ, బతుకమ్మలు ఈయనే.
ఒకప్పుడు ఈడ బతుకమ్మ కుంట ఉందని చెప్పేసి కూడా స్థానికులు కూడా చెప్తున్నాం. మనతో మనం వారితో మాట్లాడే ప్రయత్నం. అన్న, ఇక్కడ నిజంగానే కుంట ఉండేదా?
కుంట ఉండే అన్న. ఈ ఇల్లులు అన్నీ అన్నీ కబ్జానే.
ఓకే.
దగ్గర దగ్గర పద్నాలుగు ఎకరాల పైననే ఉంది మొత్తం, కుంటనే ఉండే మొత్తము. అన్నీ కబ్జా అయిపోయినాయి. ల్యాండ్ మాకు ఇంతవరకు మిలిగింది. ఇప్పుడు చిన్నప్పటి నుంచి మేము ఇళ్ళని ఈత కొట్టినాము, అంతా చేసినాము, ఇక్కడనే ఉన్నాము.
సో మీరు చిన్నప్పుడు చూసారు ఇక్కడ కుంట ఉందని?
నాకు ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ నాకే ఉండొచ్చు.
ఓకే.
నేను చిన్నప్పటి నుంచి పది వయసుల నుంచి చూస్తూనే ఉన్నా.
ఓకే, మీరు చూస్తుండగానే కబ్జాకు గురైంది ల్యాండ్.
మొత్తం కబ్జానే అయింది మొత్తము. ఎంత ఇది వరకు ల్యాండ్ వరకు ఉంది ఖాళీ.
ఓకే, అంటే ఇక్కడ మట్టి పోసారు, మొత్తం ఒక గ్రౌండ్ లెక్క చేశారు. అసలు మీ దీని మీద ఏమైనా మీరు కంప్లీట్ చేసే ప్రయత్నం చేశారా?
మీటి కూడా ధర్నాలు కూడా చేసినాము మొత్తం. సిపిఎం జెండాలు పట్టుకుని కూడా ధర్నాలు చేసే వరకు ఈ ఈ స్థలం వరకు ఉంది, మిలిగింది.
మిగిలింది.
లేకపోతే ఇంకా అంత లేకపోతే ధర్నాలు చేయకపోతే మొత్తం పోతుండే మొత్తం.
అంటే ఇప్పుడు హైడ్రా వచ్చి నుంచి ఏమైనా దీనిలో మనకు ఏమైనా పని అవుతుందా?
లాభమే, హైడ్రా వచ్చింది కాంచాలి లాభమే అంత. పర్సానికైతే అది హైడ్రా పెట్టింది కాబట్టి లాభమే. మళ్ళా చెరువు చూస్తున్నాం కాబట్టి మాకు సంతోషం అనిపిస్తుంది మళ్ళీ.
సో ఇక్కడ ఐదారు రోడ్లు దవ్వంగానే వాటర్ వస్తున్నాయి అంటున్నారు, వచ్చా మీరు నిన్న చూసారా?
రెండు నేను వచ్చినాము, నిన్న చాలా మంది వచ్చినాం. టీవీ నైన్ వచ్చింది, ఈటీవీ వచ్చింది, ఎన్డీటీవీ వచ్చింది, చాలా టీవీలు వచ్చినాయి, అన్నీ అన్నీ వచ్చినాయి.
ఓకే,
రెండు బకెట్లు తీయంగానే వాటర్ అంతా వచ్చేసింది మొత్తం.
వచ్చేసింది.
కాళ్ళు రెండు రెండు బకెట్లు పెట్టంగానే వచ్చేసింది వాటర్ మొత్తం.
ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే ఒక వ్యక్తి కోర్టుకు కూడా వెళ్ళిండు, ఇది స్థలం నాదని.
ఎడ్ల సుధాకర్ రెడ్డి అంటారు, దొంగ నాది నాది అని ఇంట పడతాడు కబ్జా కోసం. పేపర్లు చూపిస్తున్నాడు, అన్నీ చూపిస్తున్నాడు, అన్నీ అన్నీ హైకోర్టు కూడా పోయినాడు, జైల్లో కూడా పోయినాడు కదా, కొన్ని వరకు కేసు కూడా పడ్డది.
హైకోర్టు కూడా వేయండు.
ఆయన అన్ని పేపర్లు అన్నీ చూపిస్తున్నాడు, ఇది నాది, మా తాతలు కట్టించిన ముత్తాతలు అన్నీ చూపిస్తున్నాడు. ఆయన కానే కాదు, అవి అన్నీ అమ్ముకున్నా కూడా ఆయననే.
అంటే ఇవన్నీ కూడా ఆయనే అమ్ముకున్నాడు. అవన్నీ బిల్డింగ్ అంటే స్థలం, వాళ్ళు బిల్డింగ్ కట్టుకోకముందు ఆ స్థలం మొత్తం అమ్ముకున్నాడు.
ఆ బిల్డింగ్ ఆ స్థలం మొత్తం అక్కడ మొత్తం ఆ బిల్డింగ్లు అన్నీ అన్నీ ఆయననే అమ్మినాడు మొత్తం.
ఓకే, ఇప్పుడు ఆ స్థలం కబ్జా అయింది ఎన్ని ఎకరాలు ఉంటుంటుంది? ఒక ఐదు ఆరు ఎకరాలు ఉంటుందా?
ఉండొచ్చు, ఐదు ఆరు ఉండొచ్చు పైననే, ఆరు పైన ఉండొచ్చు.
ఆరు ఎకరాలు అంటే దాదాపు ఒక వంద కోట్లు అనుకోవచ్చు. సో హైడ్రాక్ మీరు ఏం చెప్తారు ఫైనల్గా?
హైడ్రా వస్తే ఇంకా మాకు కూడా మంచిదే కదా, ఈ కుంట తీస్తున్నాడు కాబట్టి ఆయనకి చేస్తుండు. మాకు ఒకవేళ ఇది చిన్న కుంటలాగా చేసేసి పక్కన పోటీ చుట్టుముట్టు పార్క్ లాగా చేస్తే పబ్లిక్ కూడా సంతోషపడతారు కదా, అట్లా అని అనుకుంటున్నాను.